హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. టెంపుల్ వ్లాగ్ అండి, చాలా బాగుంటుంది. చాలా మంచి వ్లాగ్ తీస్తున్నాను అనమాట. చాలా నచ్చుతుంది, మంచిగా చూడండి, మంచిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీ యొక్క అభిమానాన్ని, ఆదర అభిమానాలని నాపై ఉంచండి. Thank you so much అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్లీజ్ వీడియో చూసి అలా వెళ్ళిపోవద్దు, లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి రీచ్ చేస్తుంది. సో ఇప్పుడైతే నేను మా ఊరిలో, అమ్మ వాళ్ళ ఊరిలోని కనకదుర్గాదేవి టెంపుల్కి వెళ్తున్నానండి. ఈరోజు ఆ అమ్మవారి పుట్టినరోజు అనమాట. నా నేను మ్యారేజ్ కాకముందు కూడా గుడికి వెళ్ళేదాన్ని. ఇప్పుడు కూడా మ్యారేజ్ అయ్యాక వెళ్ళాను. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం పిల్లలు పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం మళ్ళీ ఆ టెంపుల్కి వెళ్ళడం అనమాట. అంటే మా ఊరికి ఆ ఊరికి కొంచెం దూరం అనమాట. అమ్మ వాళ్ళ ఊరు పక్క ఊరు అనమాట. సో ఇంకా కుదరలేదు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ టెంపుల్కి వెళ్ళాను. నైన్ వీక్స్ ఈ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాను అనమాట. ఇది ఫస్ట్ వీక్ అనమాట. ఫస్ట్ ఫ్రైడే వెళ్తున్నాను. లక్కీలీ అమ్మవారి పుట్టినరోజు నాడే నేను ఈ పూజ అనేది స్టార్ట్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, ఇంకా పసుపు రాసి బొట్లు పెడుతున్నాను అనమాట మెట్ల మెట్లన్నిటికీ కూడా. అండ్ ఎండ కూడా ఎక్కువగా ఉందండి. సో ఎక్కువ సూట్ చేయలేకపోయాను. అమ్మ కూడా తీయడం రాలేదు నాకు. అమ్మ వచ్చింది తోడనమాట. సో అమ్మకి అంతగా పెద్దగా తీయడం రాదు. సో నేనే అంతా హ్యాండిల్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఒక క్లిప్ తీయమని చెప్పాను అనమాట, తీసింది తను. సో మెట్లన్నిటికి బొట్లు పెట్టేసి మే కొండ పైకి వచ్చేసాను అనమాట. అమ్మవారి గుడి కొండ పైన ఉంటుంది. చాలా చిన్నదే అమ్మవారు, కానీ చాలా విశిష్టమైన అమ్మవారు. పుట్టల నుంచి పుట్టారనమాట అమ్మవారు. ఫస్ట్ పుట్ట పుట్టింది అమ్మవారి కన్నా ముందు. సో పుట్ట పుట్టగానే అమ్మవారిని అక్కడ స్థాపించారనమాట. My favourite అమ్మవారండి. అన్నీ శివుడు, కనకదుర్గాదేవి, నూకాంబిక, వెంకటేశ్వర స్వామి అంటే మాకు ఫేవరెట్. అమ్మ వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకి అందరికి కూడా ఈ దేవుళ్ళు అంటే ఫేవరెట్. సో నేను ఇక కనకదుర్గాదేవికి పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట అండి. ఇంకా అమ్మ సూట్ చేశారనమాట అమ్మవారిని. చూడండి అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారు, మెరుస్తున్నారు, సూపర్గా ఉన్నారు అమ్మవారు. ఆ రోజైతే చాలా మంచిగా అమ్మవారిని ముస్తాబు చేశారనమాట. చాలా అంటే చాలా నచ్చారు నాకు అమ్మవారు. నాకు కనిపిస్తుంది కదండి పుట్ట, ఫస్ట్ ఆ అమ్మవారు అదే పుట్టిందనమాట ఇక్కడ. తర్వాత ఇంకా అమ్మవారిని స్థాపించారు. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? వీడియోస్ చూస్తున్నారా? నా వీడియోస్ అన్నీ కా ప్లీజ్ సపోర్ట్ చేయండి, చూడండి, నచ్చుతున్నాయి. ప్రతిదీ కూడా బెస్ట్ ఇవ్వడానికి, బెస్ట్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. కంటెంట్ ఉండేలాగే చూస్తున్నాను. అండ్ మీరు కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసానండి. సో మెట్లన్నిటికి బొట్టు పెట్టేశాను కదా, ఇంకా ఆ పసుపుతో కూడా ఇక్కడ అమ్మవారికి ఇంకా ముగ్గు పెట్టేసి కలువు పువ్వు వేసాను అనమాట. క్లారిటీగా లేదు, అమ్మ కదా వీడియో తీశారు, సో కొంచెం దగ్గరకు తీసుంటే కనిపించేది. కలువు పువ్వు పెట్టి ఇంకా ఇలా స్టార్ట్ చేసేసాను. బాగుందండి. ఆ రోజు చాలా మంది వస్తారు, చాలా ఎర్లీగా వచ్చేసారు అనుకుంటా. నేను మా ఊరు నుంచి అమ్మ ఊరు వెళ్ళేసరికి ఇంకా నైన్ థర్టీ అలా అయిపోయింది. నేను వెళ్ళేసరికి అమ్మ పెళ్ళికి వెళ్ళి వచ్చారనమాట. చెల్లి వాళ్ళది పెళ్ళి ఉందనమాట ఊర్లో. సో తన పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి అమ్మకి అన్నవరంలో పెళ్ళయింది. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయ్యింది. ఇంకా నేను వచ్చేసరికి ఇంకా అమ్మ స్నానం చేసి ఇంకా పూజ అది చేస్తున్నారనమాట. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. అందువల్ల ఎండ కూడా ఎక్కువ కాస్తుంది. మెట్లకు బొట్లు పెట్టాలి అనుకుంటే కొంచెం ఎర్లీగానే వెళ్ళాలండి, లేదంటే ఎండకి దెబ్బ అయిపోతాం. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా చెప్తున్నాను అనమాట. అందుకే ఎండలో చాలా ఇబ్బంది పడ్డానండి. కొండ ఎక్కేసరికి నాకైతే కళ్ళు తిరిగేసాయి. అందులో ఏం కూడా తీసుకోలేదు కదా, ఫుడ్ కూడా ఏం తీసుకోకుండా వెళ్ళాము. సో అందువల్ల కొండ మీదకి వెళ్ళేసరికి బొట్లన్నీ పెట్టి అమ్మవారి పూజ అంతా అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా నాకు మే కొండ ఎక్కేసరికి కళ్ళు తిరిగినట్టే అయిపోయింది. అందుకే ఎర్లీ మార్నింగ్ ఇలా కొంచెం పెద్దగా ఏమైనా పూజలు అలాంటివి ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, అమ్మవారిని అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది ఆ రోజు. అంటే డైలీ మీద ఈరోజు అమ్మవారి బర్త్డే అని చెప్పి కొంచెం ఎక్కువగా ముస్తాబు చేశారనమాట. అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో. వీడియో తీస్తున్నా కూడా అమ్మవారు మెరుస్తున్నారనమాట. ఒక పక్క పూజలు చేస్తూనే ఉంటుంటే ఇంకో పక్క అవన్నీ క్లీన్గా పెడుతూ ఉంటున్నారనమాట. పక్కన ఆవిడ గుడిలో చేస్తూ ఉంటారు ఆవిడ. వీడియో చూసారా అండి? సూర్యనారాయణమూర్తి గుడి టెంపుల్ చాలా విశిష్టమైన దేవుడు అండి. ఆ దేవుడు టెంపుల్ కూడా అండ్ రాజపాలెంలో ఉంటుంది. రథసప్తమి రోజు వీడియో పెట్టాను. ఒకవేళ ఆ వీడియో చూడనట్టయితే ప్లీజ్ అందరూ కూడా ఆ వీడియో కూడా చూడండి. చాలా అంటే చాలా నచ్చుతుంది. మంచి వ్లాగ్ అండి, మంచిగా ఇష్టపడతారనమాట. సో సపోర్ట్ చేయండి. ఆ వీడియో కూడా చూడని వాళ్ళు చూడండి. మరి ఇంకా వీడియోస్ పెడతానండి, ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అన్ని టెంపుల్ వీడియోసే ఉంటాయి. మెల్లమెల్లగా ఎడిటింగ్ అవుతూ ఉందన్నమాట. సో అలా చేస్తూ ఉంటున్నాను. వర్క్స్ వల్ల కొంచెం లేట్ అవుతున్నాయి పోస్టర్స్ అని, పోస్ట్ చేయడం లేట్ అవుతుంది. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా వీలైనంత బేగా మంచిగా పెడతాను. ఇంకా ముగ్గు వేసేసి దీపానికి కూడా అరేంజ్ చేసేసానండి. అరటిపళ్ళు, కొబ్బరికాయ ఇంకా పెద్ద ఇవే పట్టుకొని వెళ్ళి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశానండి. నైన్త్ వీక్లో ఇంకొంచెం ఏమైనా ప్రసాదం అలా పట్టుకొని యాక్చువల్లీ ఏంటంటే రోజు అమ్మవారి పుట్టినరోజు అని తెలియదండి. అనుకోకుండా నేను ఆ రోజే స్టార్ట్ చేశాను. ఆ రోజే ఆ అమ్మవారి పుట్టినరోజు అని కూడా తెలిసిందనమాట. అదే పుట్టినరోజు అని తెలుసుంటే ఏదైనా ప్రసాదం చేసుకెళ్ళేదని అనిపించింది. అందులోనూ లేట్ అయ్యింది కొంచెం. నేను అంటే పండగకి వెళ్ళి వచ్చి ఇంకా నైట్ అలా పడుకోపోయి మార్నింగ్ అలా లెగిసి ఇంకా రెడీ అయిపోయి పూసమ్మలు పెట్టుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయాను అనమాట. ఇంకేం తయారు చేయలేదు. ఏదైనా ఏదైనా ప్రసాదం కొంచెం అమ్మవారికి ఏదైనా పెట్టగా, ఎక్కువ కాదులేండి, తక్కువ మనకి మనం చేయగలిగినంతలో కొంచెం ఏదైనా పెట్టగలిగితే బాగుండు అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. పూజ అలా స్టార్ట్ అవుతుందన్నమాట. ఓకే అండి, పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా మంచిగా పూజ అంతా అయిపోయింది. ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేస్తున్నానండి అమ్మవారికి. చక్కగా హ్యాపీగా మీ అందరు కూడా హారతి తీసేసుకోండి. హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోండి. నేను మీతో పాటు దర్శనం చేసుకున్నాను. నాతో పాటు మీరు, మీతో పాటు నేను అమ్మవారిని దర్శనం చేసుకున్నాం అమ్మవారి పుట్టినరోజు నాడు. చాలా చక్కగా అయిందండి. అండ్ పూజ కంప్లీట్ అయిపోయింది, హారతి తీసేసుకున్నాం. ఇంకా ఒక ఐదు నిమిషాలు అలా అమ్మవారి గుడిలోనే కూర్చున్నాం అండి. ఐదు నిమిషాలు కాదులేండి, ఒక అరగంట అలా కూర్చోపోయాం. ఎందుకంటే అంత వాతావరణం అంత ప్రజెంట్గా పీస్ఫుల్గా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుందండి, ఏ సౌండ్స్ లేకుండా. ఎందుకంటే కొండ మీద ఉంది కదా, చుట్టూ వాతావరణం కూడా చాలా చూడచక్కగా మంచిగా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. సో అలా కొంచెం సేపు కూర్చున్నాం అన్నమాట. అక్కడే కూర్చొని ఇంకా అలా కొంచెం మాట్లాడుకొని అమ్మ నేను ప్రసాదం తీసుకొని అంటే అమ్మవారి పుట్టినరోజు కూడా సో నైట్కి కూడా ఈవినింగ్ అంట సారి ఊరేగింపు ఉంటుందంట. కానీ మాకు ఊరు దూరం కదండి, ఇంకా మేము రాలేదన్నమాట. అక్కడ బూందీ ప్రసాదంగా ఇస్తే తీసుకొని తినేసాం, ఇంకా వీడియో షూట్ చేయలేదులేండి. ఇంకా ఫైనలీ ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి. చూసారా మెట్లన్నీ ఎలా ఉన్నాయో, అన్నిటికి బొట్లు పెట్టుకుంటే ఇలా వెళ్ళేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయానండి. అంటే తీయలేకపోయాను, మర్చిపోవడం కాదు, అమ్మకి ఇంకా షూట్ చేయడం అంతగా రాలేదన్నమాట. ఇంకా సో నేనే ఇంకా ఒక కొంచెం క్లిప్పు అలా తీయడం చూపించాను. సో మేము వెళ్తుంటే కాలభైరవుడు ఎదురొచ్చినట్టు అనిపించిందండి. కుక్కని కాలభైరవుడే కదా అంటారు. చూడండి ఎంత చక్కగా వెళ్ళిపోతుందో, అది కనిపిస్తుందా మీకు? సో బొట్లు ఇగో ఈ విధంగా పెట్టేశానండి. అంటే వెళ్ళేటప్పుడు తీయలేదు కదా, అందుకే వచ్చేటప్పుడు తీసి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఆ పుట్టినరోజు నాడు ఎవ్వరు కూడా బొట్లు పెట్టలేదండి, నేను మాత్రమే పెట్టాను. ఆ అమ్మవారు ఎలా రప్పించుకున్నట్టు అనిపించింది నాకు చక్కగా. సో అందరు కూడా అన్నారు, ఇవాళ ఎవ్వరు పెట్టలేదమ్మా నువ్వే పెట్టావు వచ్చి అని అన్నారు. ఎప్పటికైనా దేవుణ్ణి నమ్ముకుంటే అంతా మంచి జరుగుతుందనే నమ్మకం అయితే నాకు ఉందండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఇది ఇంకొక టెంపుల్ అండి, భారతదేశంలో ఏకైక దేవాలయం అండి, చింతామణి గణపతి దత్తక్షేత్రము. చాలా ప్రశాంతమైన వాతావరణం, ఇది కూడా చాలా చక్కగా కట్టారండి ఈ గుడిని మాత్రం. చాలా అంటే చాలా బాగుందండి. పెళ్ళి కాకముందు ఒకసారి అలా టూ టైమ్స్ వెళ్ళి ఉంటాను, మళ్ళీ ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే ఫస్ట్ టైం అండి దగ్గర ఈ గుడికి రావడం. యాక్చువల్లీ గుడి చాలా దగ్గరండి మాకు, అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళ ఇంటికి చాలా దగ్గర. కానీ దగ్గరున్న గుళ్ళు కన్నా దూరం ఉన్న గుళ్ళకే ఎక్కువ వెళ్ళాలనిపిస్తుంది అంటారు కదా, సో అదనమాట. చాలా దగ్గర కానీ ఎప్పుడో కానీ రాననమాట. మళ్ళీ ఇగో ఇది భీష్మ ఏకాదశి రోజు నాడు వెళ్ళానండి. మళ్ళీ అదే డ్రెస్ వేసుకున్నాను అనుకోకండి, ఇంటికి వెళ్ళి వాష్ చేసుకున్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి నేను డ్రెస్సెస్ ఏం పట్టుకెళ్ళలేదనమాట. సో ఇంకా అదే డ్రెస్ మళ్ళీ వాష్ చేసుకొని ఆ భీష్మ ఏకాదశి రోజు నాడు వెళ్ళాను అనమాట ఈ టెంపుల్కి మార్నింగ్. చాలా చక్కగా ఈ దేవాలయంకి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళాను. కానీ వెంకటేశ్వర స్వామి గుడిలో కొంచెం రష్ ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా దేవుని దర్శించుకునే ఇదిలో ఇంకా వీడియోని షూట్ చేయలేదు. ఇక్కడ కొంచెం ప్రశాంతంగా వాతావరణం హ్యాపీగా మంచిగా ఉంది, ఎవరు లేరు ఎక్కువ మంది. సో లోపలైతే సత్యనారాయణ మూర్తి వ్రతం చేయించుకుంటున్నారు చాలామంది. అయినా ఇంకా బయట అలా క్లిప్స్ తీసా, లోపల దేవాలయంలో ఎక్కువ తీయనివ్వలేదండి. ఒక్క చిన్న క్లిప్ తీసుకుంటానండి అని అడగగానే సరే అన్నారు వాళ్ళు. కొంచెం ఒక చిన్న క్లిప్ తీసాను, దేవుని కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది బయట వాతావరణం అండి, చూడండి ఎంత బాగా ఉందో, పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుందండి. వినాయకుడే అండి, వినాయకుడే, చింతామణి గణపతి దత్తస్వామి. భారతదేశంలో ఏకైక దేవాలయం అండి. చాలా ప్రశాంతమైన దేవాలయం, ఎలాంటి చింతలు ఉన్న తొలగిపోయే దేవాలయం అండి. ఈ గుడికి వచ్చి మాకు ప్రదక్ష మొక్కుకుంటే బాగుంటుందన్నమాట. సో లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. అలా అలా మొత్తం బయట ఒకసారి క్లిప్ అయితే లాగేశాను, మీ అందరు చూసినట్టు ఉంటుందని.
ఎండ కదండి, సేడు పడిపోతుంది కెమెరా అనేది. సో అంత ఇదిగా రాలేదన్నమాట వీడియో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ప్రశాంతంగా. చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా అంటే చాలా పెద్ద టెంపుల్. మాకు దగ్గరే అండి, చాలా దగ్గరలోనే. ఈ దేవాలయం మాత్రం ఇది ఒక్కటే ఉందన్నమాట. చూడండి లోపల ఎంత పెద్దగా ఉందో, చూడడానికి మీకు ఎలా అనిపిస్తుందో కానీ చాలా పెద్ద హాల్ అండి ఇది మాత్రం. ఇంకో ఒక పక్క సత్యనారాయణ స్వామి వ్రతం అవుతుందన్నమాట. పంతులు గారు చేయిస్తున్నారు. దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు, వ్రతం చేసుకునే వాళ్ళు వ్రతం చేసుకుంటున్నారు. అంటే ఆ రోజు భీష్మ ఏకాదశి కదా అండి, ఎక్కువ మంది సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటున్నారు. ఇంకా నాకు దర్శనం మాత్రమే అమ్మ నేను చేసుకుని వెళ్ళిపోయాం అనమాట. మధ్యలో చింతామణి గణపతి ద దత్తక్షేత్రం అంటే దేవుడి గుడి ఉంటుంది. ఆ పక్క ఆంజనేయ స్వామి, ఈ పక్క శివ శివుడు ఉంటారనమాట ఈ దేవాలయంలో. సో ఇది టూ డేస్ వ్లాగ్ అండి, మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇక్కడితో వ్లాగ్ అనేది కంప్లీట్ అండి. Bye bye. And ఇక్కడ రాశి ప్రకారం చెట్లు కూడా ఉంటాయండి, వాటికి ప్రదక్షిణలు చేసుకోవచ్చు అనమాట. అలా చిన్న క్లిప్ లాగాను, చూసేయండి. బాయ్ బాయ్ అండి. అంటే దాని మరొక వ్లాగ్.